అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. అమర్ రహే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
జోహార్ సీతారాం ఏచూరి గారు. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
కన్నుమూసిన వీరులారా, కన్నుమూసిన వీరులారా అని నిత్యం మగుపిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు. కనుమూసిన వీరులారా, విప్లవ ధృవతారలారా. తుపాకి ముల్లే చేసిన గాని, తుపాకి ముల్లే కలిసి తీసిన పెరికితనము దిన దిన చావని మరణమన్నది ఒక్కరించితిరయ్యో, నన్నెదిరించితిరయ్యో, శ్రద్ధాంజలి ఘటిస్తున్నా.
సీతారాం ఏచూరి గారి ఈ సంస్మరణ సభకు వచ్చినటువంటి అందరం కూడా 2 నిమిషాల పాటు
నాన్న గుర్తుకు రావడం లేదు.
సాధిస్తాం, సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను సాధిస్తాం.
ఈరోజు కడప పట్టణంలో మా పార్టీ ప్రధాన కార్యదర్శి 12 తేదీ తుది శ్వాస వదిలిన కామ్రేడ్ సీతారాం ఏచూరి యొక్క సంతాప సభ, సంస్మరణ సభ జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలే కాకుండా అన్ని పట్టణాల్లో కూడా స్వచ్ఛందంగా ప్రజా సంఘాలు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఈ రకంగా ఇక్కడ సంతాపం తెలియజేస్తున్నారు. ఇది ఒక భాగం అయితే కామ్రేడ్ సీతారాం ఏచూరి ఇప్పుడుండేటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఈ దేశానికి ఎంతో అవసరం. అపార మేధావి, భారత రాజకీయాల్లో సరైన సమయంలో సరైన ఎత్తుగడలు తీసుకోవడంలో ఆయనకున్న మేధ చాలా గొప్పది.
ఈరోజు లౌకిక శక్తులందరినీ కలపడంలో, ఇండియా కూటమి ఏర్పాటులో కానీ, లౌకిక శక్తుల్ని కలుపుకొని రావడంలో కానీ ఆయన విశిష్టమైనటువంటి పాత్ర నిర్వహించాడు. విద్యార్థి ఉద్యమం నుంచే రాజకీయాల్లోకి వచ్చి ఒక సాంప్రదాయ కుటుంబం, చాలా ఉన్నత కుటుంబం. అయితే మార్క్సిస్ట్ భావజాలంతో వామపక్షాల వైపు వచ్చిన తర్వాత ఆయన జేఎన్యూ నాయకుడిగా 10 సంవత్సరాల అధ్యక్షుడిగా ఉంటూ ఆ తర్వాత పార్టీకి సర్వస్వం అంకితమైనాడు. ఆయన నిస్వార్థంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అనేక సంవత్సరాల కాలం పాటు పార్టీలో ఆల్ ఇండియా కార్యదర్శిగా, కార్యదర్శి వర్గ సభ్యుడిగా, ఆ తర్వాత పొలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా కృషి చేస్తూ వచ్చాడు. వయస్సు పెద్ద వయస్సు కాదు ఈ కాలంలో, ఎందుకంటే వైద్యశాస్త్రం బాగా అభివృద్ధి చెందినటువంటి కాలంలో 72 సంవత్సరాల వయస్సు అయింది. ఇంకో 10 సంవత్సరాలు యాక్టివ్గా పనిచేయాల్సినటువంటి ఒక అవసరం దేశానికి కూడా ఉండింది. ఆయన ఉపన్యాసాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆయన పార్లమెంట్లో మాట్లాడితే నరేంద్ర మోడీ కావచ్చు, మన్మోహన్ సింగ్ కావచ్చు, అందరూ కూడా శ్రద్ధగా ఆలకించేవారు. ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట అపారమైనటువంటి మేధస్సుతో కూడుకొని రాజ్యాంగాన్ని కోట్ చేస్తూ ఎక్కడ మీరు పొరపాటు చేస్తారని చెప్పి ఎత్తి చూపితే సరిదిద్దుకునేటువంటి పద్ధతిలో ఉండేవాళ్ళు. ఆ రకంగా భారత రాజకీయాల్లో చాలా చురుకైనటువంటి పాత్ర నిర్వహించాల్సినటువంటి వయసులో ఆ కామ్రేడు ఇన్ఫెక్షన్ వచ్చి శ్వాసకోశాలు బాగా ఇబ్బంది పెట్టి ఎయిమ్స్లో చేరినాడు. చాలా మంచి వైద్యం లభించింది, ఎయిమ్స్ది పొరపాటు కాదు. అయితే ఆయన శరీరం సహకరించలేదు. చివరికి 12వ తేదీ ఆయన చనిపోయినాడు. ఆయన జోహార్లు అర్పిస్తున్నాం. ఆయన మార్గంలో మిగతా మొత్తం మా పార్టీ, మా ప్రజా సంఘాలను నడవాలని, ఆయన మార్గంలో నడిచి ప్రజలకు సేవ చేస్తామని, ఈ దేశంలో మతోన్మాదులకు వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరిస్తామని ప్రతిజ్ఞ తీసుకోవడం కోసం ఈరోజు ఈ సంతాప సభ ఇక్కడ జరుగుతుంది.